మత సామరస్యాన్ని పాటిస్తూనే హిందూ మత ప్రత్యేకతను చాటుకోవాలి అని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, విశ్వ హిందూ పరిషత్ ధర్మ ప్రసార్ రాణా ప్రతాప్ కోరారు. మతాల కంటే ధర్మం గొప్పదని, ప్రపంచ శాంతి, సౌభ్రాతృత్వం, సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించేది హిందూ ధర్మం ఒకటేనని ఆయన ప్రవచించారు. విశ్వ హిందూ పరిషత్ VHP ఖమ్మం జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ అధ్యక్షతన ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో భక్త రామదాసు ప్రాంగణంలో భజన బృందాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా రాణా ప్రతాప్ మాట్లాడుతూ మహాభారతం, భాగవతం, రామాయణం ఇతిహాసాల్లోని ముఖ్య ఘట్టాలను వివరించారు. హిందూ మతం ప్రమాదంలో పడుతోంది అని, హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఆయన కోరారు. కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి బోనాల రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో దుర్గావాహిని జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి, గోపాలకృష్ణ, సాధు రాధాకృష్ణ, కొండపల్లి పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
మీ ప్రసంగం చేయాలంటే మీ ప్రసంగం చేయాలంటే.
మనలో ఉండి మనం చేసే తప్పని జ్ఞానం వస్తుంది. ఒక్కోసారి ఎవరికైనా వస్తుంది, ఈర్ష్య వస్తుంది, అసూయ వస్తుంది, కోపం వస్తుంది. ఇటువంటి సత్సంగాలు చేస్తున్నప్పుడు ఏమైందంటే మనం కంట్రోల్ చేసుకునే శక్తి పెరుగుతుంది. ఇవాళ మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక పుణ్యమైన ప్రదేశంలో మనం సత్సంగం చేసుకున్నాము. పరిషత్ కూడా ఏంటంటే గ్రామాలలో కనీసం వారానికి ఒకసారైనా కానీ నెలకు ఒకసారైనా కానీ భజన చేయమంటారు. భజన చేస్తున్నప్పుడు ఏమైందంటే ఆటోమేటిక్గా మనలో మనసులో ఒక సద్భావం, సద్బుద్ధి వస్తుంటుంది. రాములు గారు ఉన్నారు, వాళ్ళు రెగ్యులర్గా ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి భజన చేస్తూనే ఉన్నారు. అటువంటి వాళ్ళు మాది ఇప్పుడు మొన్న వెంకటేశ్వర అన్నారు, మరి బయటికి వెళ్ళినట్టుంది. అంటే పాతకాలం మనుషులు చాలా చేసేవాళ్ళు. రోజు రోజుకి కాలం మారుతున్నప్పుడు ఆ భజన చేయటం అనే ఒక ఇది ఆచారం తగ్గిపోతూ ఉంది. మళ్ళీ ఆ ఆచారాన్ని పెంచడం కోసమే విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తుంది. ఆ గర్వాపస్ కార్యక్రమం అదే కార్యక్రమం. మన హిందూ ధర్మాన్ని, మన దేవాలయాల్ని కాపాడటం కోసమే మన హిందూ విశ్వ హిందూ పరిషత్ పనిచేస్తుంది. ఆ విధంగా మేము మా విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలంతా కలిసి కూడా గ్రామ గ్రామాల్లో తిరుగుకుంటూ ఈ ధర్మ ప్రచారం కోసం ప్రయత్నిస్తున్నాము. మాతో పాటు మిమ్మల్ని కూడా మాకు సహకరించమని కోరుతున్నాము. ఒకసారి మా పరిషత్ కార్యకర్తలందరూ వచ్చి నిలబడి కోరుతున్నాను. తర్వాత ఈ రండి. తర్వాత మాకు ముఖ్యంగా ఈ హాలు సంపాదించిన ఇవ్వటం కోసం సాధు రాధాకృష్ణమూర్తి గారు, గోపాలకృష్ణ గారు, వారితో నేను దాదాపు పది రోజులు ఫోన్లు చేస్తుంటే వారు పాపం ఆఫీసు వాళ్ళతో మాట్లాడి మాకు ఈ ఆఫీసు, ఈ హాల్ మాకు ఇవాళ ఈ కార్యక్రమానికి ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇవాళ మీకు అన్నదానం చేస్తుంది కూడా సత్యసాయి సేవా సమితి వాళ్ళు. వారు యాక్చువల్గా పొద్దున పూట మహిళలు పురుషులంతా కలిసి కష్టపడి మన కోసం భోజనం ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ గ్రామంలో ఈ రాణి గారు, లక్ష్మి గారు, ఈ సత్యవతి గారు, ధనలక్ష్మి గారు, మా తర్వాత గెల్లా మహేష్, ఈగ ఆంజనేయులు వీళ్ళంతా కూడా సహకరిస్తేనే ఈ కార్యక్రమం చేయగలిగామండి. దానికి తోడుగా మా పరిషత్ కార్యకర్తలు కూడా వాళ్ళతో కలిసి పనిచేసినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్. తర్వాత మా ఒక పద్ధతి ఉందండి, కార్యక్రమం అయిపోయినాక పూర్ణాహుతి చెప్పాలి. మా కార్యకర్తలు పూర్ణాహుతి చెప్తారు. చదివాక మనం భోజనానికి వెళ్ళిపోదాం.
శాంతిః. సత్యం వదాః ధర్మం చరాః సర్వే జనాః సుఖినో భవంతు. లోకాః సమస్తాః సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముత్తైదులు ఉన్నారు. ముత్తైదు గురించి ఏంటో తెలియదు, అసలు ఏంటి ముత్తైదు అంటే అర్థం తెలియదు. మరి విష్ణు సహస్రనామం దాని ఫలితం ఏంటి, హనుమాన్ చాలీసా దాంట్లో అర్థాలేంటి అంటే ప్రతి ఒక్క దానికి కూడా మీనింగ్, ప్రతి ఒక్క దానికి కూడా మీనింగ్ ఉంది. ఎదురైనప్పుడు జై శ్రీరామ్ అంటానికి కష్టం. మరి ఒక్కసారి జై శ్రీరామ్ అని మనం ఎప్పుడైతే ఎవరు ఎదురైనా కానీ మన హిందువులు అనుకున్నప్పుడు జై శ్రీరామ్ అంటే ఆ స్వామిని మనము వారు ఇద్దరు తలుచుకున్నట్టే. మరి ఎన్నిసార్లు మనం జై శ్రీరామ్ అంటే ఎంత ఫలితం వస్తుందో మరి సార్ చెప్పినట్టుగా జరిగింది. మరి.
చెప్పినట్టు మనందరికీ కూడా అంతా మంచిగా అర్థమైందిగా. సారు ఎట్లా చెప్పిండు, స్వామి ఎక్కడో లేడు, మన మనసులోనే ఉన్నాడు. మనం మన మంచి కోసమే ఇప్పుడు వీళ్ళంతా కూడా చేసేది కూడా మన మంచి కోసమే, మన ఆరోగ్యాలు మంచిగా ఉండడం కోసమే. ఇప్పుడు ఈ మంచి మాటలన్నీ మనం విని ఇంటికి మంచి నెమరేసి తీసుకొని పోయినట్టే మనం ఇవన్నీ మన కుటుంబాలకు చెప్పుకోవటం, మంచి మార్గంలో నడవటం, మన పిల్లల్ని కానీ మన కుటుంబానికి కానీ మనం ఉంటేనే వాళ్ళకి మంచిగా జరిగిద్ది అనమాట. మన వల్లనే పాల్గొంటే అన్నీ మన కుటుంబాలు మంచిగా ఉంటాయి, మన దేశం మంచిగా ఉంటుంది, మనం అందరం మంచిగా ఉంటాం. అన్నీ మంచి మాటలు తెలుసుకొని మనం కూడా మంచి మార్గంలో నడుచుకుంటా మన ఆరోగ్యం మనం సంతోషంగా ఉండాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు పాల్గొని అందరం అటెండ్ అయ్యి అన్నీ చూసి మనం కూడా ఇంకా పది మందిని తీసుకొచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో.
ప్రయత్నం చేస్తుంటారు. నిన్న సాయంత్రం ఐదింటికి మేము యుద్ధం ఆపేస్తామన్నారు, మళ్ళీ రాత్రి నుంచి బాంబులు వేస్తున్నారు. కాబట్టి ఏంటంటే మన దేశం బాగుండాలి, మన సైన్యాన్ని వాళ్ళకు కూడా భార్య పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు క్షేమంగా ఉండాలి, మనం క్షేమంగా ఉండాలి. మనం క్షేమం అంటే వాళ్ళు వేసే బాంబు పొరపాటు మనమే పడవచ్చు కదా. కాబట్టి మన భార్య పిల్లలు క్షేమంగా ఉండటం కోసం ఈ హనుమాన్ చాలీసా మీరు ఎక్కడ రావక్కర్లేదు, మీరు పది మంది చెప్పండి రోజుకి ఒకసారి. ఇవాటి నుంచి పది రోజులు, ఇరవై రెండు తారీఖు హనుమాన్ జయంతి ఉంది, రోజుకు ఒకసారి భక్తి శ్రద్ధలతో చేస్తే ఆటోమేటిక్గా మనం బాగుంటూ, మన చుట్టూ ఉన్న వాళ్ళు బాగుంటూ, మన దేశం బాగుండాలని కోరుకోవటం కోసం మనం ఈ ప్రయత్నం చేస్తున్నాము. మీ అందరికీ కరపత్రం ఇచ్చాం కూడా. రేపు ఇరవై రెండు హనుమాన్ జయంతి వరకు ప్రతిరోజు మీరు ఇంట్లో అందరూ, నా కొడుకు, నా కూతురు, నా కోడలు అందరూ కూడా ఒక్కసారి హనుమాన్ జయంతి. అదేం కష్టమైన పని కాదుగా. మనం ఎలాగో స్నానం చేస్తాం, స్నానం చేస్తే మూడు నిమిషాలు పడుతుంది అంతే హనుమాన్ చాలీసా చేయడానికి. ఎందుకంటే మనకి హనుమంతుడే బాగా రక్ష కాబట్టి అందరూ హనుమాన్ చాలీసా చేయమని చెప్పండి. మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా ప్రచారం చేయండి. ఓకేనండి, జై శ్రీరామ్.
అంటే ఈ పది లక్షణాలు కలిగి ఉన్నదే హిందూ ధర్మం. ఇవన్నీ కూడా మీలో ఉన్నాయి కాబట్టి నేను ఎంతసేపు మాట్లాడినా మీకు తెలుసా అమ్మా? ఒక గంట నలభై నిమిషాలు మాట్లాడా. ఒకటి ఐదుకు ముగించమన్నారు, నాకు కూడా తెలియలేదు. కానీ మీకు కూడా టైం తెలిసినట్టు పెళ్ళయింది, బిడ్డ పెళ్ళయింది, మనవళ్ళు మనవరాలు వచ్చారు. భగవంతుడు ఇచ్చినంత వరకు సుఖంగా ఉండగలిగిన సామర్థ్యం ఉంది. ఈ రోజున ఎందుకని ఇంత శ్రమ తీసుకొని పని చేస్తున్నారు? హాయిగా ఏసీ వేసుకుని ఇంట్లోనే ఉండొచ్చుగా, ఎందుకు ఇంత ఖర్చు? మొన్న ఈ యుద్ధానికి సంఘీభావంగా అర్చక పురోహితులంతా ఒక ర్యాలీ తీశారు ఖమ్మంలో. ఆ ర్యాలీకి ముందు పదివేల పాంప్లెట్లు మీకు ఇచ్చారు. ఇప్పుడు పదివేల పాంప్లెట్ తీసి ఆ పాంప్లెట్ అక్కడ రిలీజ్ చేశారు కాలగొట్టు ఆంజనేయ గుళ్ళో. పదివేలలో ఇంకా రెండు వేలు ఉన్నట్టుంది. ఎనిమిది వేల పాంప్లెట్ ప్రతి గుడికి ప్రతి చోటు కూడా పంపిణీ చేశాం. ఒక పది మంది గుమస్తాలు ఉన్నారు కాబట్టి అన్ని టెంపుల్స్కి పంపించి ఎందుకు ఇంత సేవ చేయాలి? ఖర్చు ఖర్చు, శ్రమకు శ్రమ. నిన్న కూడా కనుక హిందూ ధర్మాన్ని కట్టుబడదాం. హిందువులని మనము హిందువులుగా జీవించడం అంటే ఒక్కటి గుర్తుంచుకోండి, పరాయి పంచలు పట్టిన మన వాళ్ళందరినీ మనం వెనక్కి తీసుకొని వద్దాం.
చెప్తారు విషయం కూడా. మనం ఈ భూమి మీద పుట్టడం, మానవ జన్మెత్తడం ఎంత గొప్పదో మన భారతదేశంలో పుట్టడం అంతకంటే మరీ గొప్పది. ఎన్నో జన్మలు సుకృతం చేసుకుంటేనే మనం ఈ భారతదేశంలో పుట్టగలం. ఈ భారతదేశంలో పుట్టి ఈరోజు ఇదొక పవిత్రమైన ప్రదేశం. యాక్చువల్గా సాక్షాత్తు భగవత్ స్వరూప్ రామదాస్ గారు.
మన భారతదేశంలో మన హిందూ మతం ప్రచారం కోసం మంచిగా అనేక సంవత్సరాలు బట్టి చాలా కృషి చేస్తున్నారు. వాళ్ళు మనం మన హిందువులు విశ్వ హిందూ పరిషత్ అంటే ఎవరు వేరే ఎవరు కాదు, మన హిందువులందరినీ ఐక్యం చేయడం కోసమే వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, చిన్న ప్రయత్నం చేస్తున్నారు. కానీ మన దగ్గర నుంచి ఈ హిందువుల్లో హిందువుల్లో కూడా అనేకత్వం ఉంది. మన ఇప్పుడు ఈ ముఖ్యంగా ఏమిటంటే ఈ భక్తరామదాసు గారి జన్మస్థలం, భద్రాచలం దేవస్థానం ఉంది, నిర్మించిన మహానుభావుడు భక్త రామదాసు గారు. దీనికి గత ప్రభుత్వం మరి మేము కృషి చేయబట్టి కొంత దీనికి కొంత ఫండ్ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి దీనికి కొంత దీనికి కంప్లీట్ కావడానికి సుమారు ఏడెనిమిది సంవత్సరాలు పట్టింది. పదహారు పదహారు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇరవై ఐదు అనుకోండి మనకి.
నమస్కారం అండి. నా పేరు నాగమణి, నేను జిల్లా సంయోజిక. మనమందరం కూడా మహిళలం ప్రతి కార్యక్రమంలో ధర్మంలో ధర్మ కార్యక్రమం.
తర్వాత మాకు ముఖ్యంగా ఈ హాలు సంపాదించిన ఇవ్వటం కోసం సాధు రాధాకృష్ణమూర్తి గారు, గోపాలకృష్ణ గారు, వారితో నేను దాదాపు పది రోజులు ఫోన్లు చేస్తుంటే వారు పాపం ఆఫీసు వాళ్ళతో మాట్లాడి మాకు ఈ ఆఫీసు, ఈ హాల్ మాకు ఇవాళ ఈ కార్యక్రమానికి ఇచ్చారు. ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు ఇవాళ మీకు అన్నదానం చేస్తుంది కూడా సత్యసాయి సేవా సమితి వాళ్ళు. వారు యాక్చువల్గా పొద్దున పూట మహిళలు పురుషులంతా కలిసి కష్టపడి మన కోసం భోజనం ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ గ్రామంలో ఈ రాణి గారు, లక్ష్మి గారు, ఈ సత్యవతి గారు, ధనలక్ష్మి గారు, మా తర్వాత గెల్లా మహేష్, ఈగ అనిల్, వీళ్ళంతా కూడా సహకరిస్తేనే ఈ కార్యక్రమం చేయగలిగానండి. దానికి తోడుగా మా పరిషత్ కార్యకర్తలు కూడా వాళ్ళతో కలిసి పనిచేసినందుకు ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్. తర్వాత మా ఒక పద్ధతి ఉందండి, కార్యక్రమం అయిపోయినాక పూర్ణాహుతి చెప్పాలి. మా కార్యకర్తలు పూర్ణాహుతి చెప్తారు. చదివాక మనం భోజనానికి వెళ్ళిపోదాం.